ఈరోజు ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ red cross red cross blood centre N T R district Vijayawada thalassemia transfusion సెంటర్ని ఓపెన్ చేయడానికి కలెక్టర్ గారు లక్ష్మి షా గారు, ఆయన ప్రెసిడెంట్ కూడా Indian Red Cross Society N T R district president, ఆయన ఇనాగ్రేషన్కి వచ్చారు.
ఒక్క నిమిషం.
అలాగే చైర్మన్ సమరం గారు, తర్వాత వైస్ చైర్మన్ వెలగా జోషి గారు, తర్వాత సెక్రటరీ చిట్టిబాబు గారు, వీళ్ళందరూ కూడా రావటం జరిగింది. ఈ ఈ వీళ్ళందరూ వచ్చి ఈరోజు ఇక్కడ ఇది మన సమరం గారికి డ్రీమ్ ప్రాజెక్ట్ అనమాట. ఇక్కడ తలసీమియా ట్రాన్స్ఫ్యూజన్ సెంటర్ పెట్టాలన్న డ్రీమ్ ప్రాజెక్ట్ డాక్టర్ సమరం గారిది. సో అది ఈరోజు ఆయన కల నెరవేరింది. So we are all happy and collector గారికి కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ కార్యక్రమాన్ని వచ్చిన పాత్రికేయులకి అందరికీ, మిత్రులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం సక్రమంగా సజావుగా సాగింది. కాబట్టి ఇక్కడ ఇక్కడ తెలుసుకోవాల్సిన మనం ఏంటంటే తలసీమియా గురించి ప్రతి ఒక్కరికి అవగాహన కావాలి. ఈ తలసీమియా పిల్లలు హిమోగ్లోబిన్లో genetic disorder of the hemoglobin వల్ల వీళ్ళు పుడుతున్నారు. వీళ్ళలో రెండు రకాలు, ఒకటి తలసీమియా మైనర్, రెండవది తలసీమియా మేజర్. మైనర్ అంటే చిన్న అని కాదు, అంటే ఎయిటీన్ ఇయర్స్ నిండిన వాళ్ళ మైనర్ అంటాం కదా, అది కాదు. ఇది మైనర్ అనేది డిసీజ్కి ఇచ్చిన పేరు మాత్రమే. మేజర్ అనేవాడు కల్ప్ అంటే డిసీజ్తో బాధపడుతున్నవాడు. మైనర్ is the culprit అంటే క్యారియర్ అనమాట, వాహకుడు అంటారు. ఇతను ఇద్దరు తలసీమియా మైనర్లు పెళ్లి చేసుకుంటే వాళ్ళకి నలుగురు పిల్లలు పుడితే ఒకళ్ళు ఆరోగ్యవంతులు, ఇద్దరు తలసీమియా మైనర్లు, ఒక్కళ్ళు తలసీమియా మేజర్లు. ఇది మన గణాంకాలు. కానీ ఒక్కొక్కసారి గణ ఈ గణాంకాల ప్రకారం ఎవరన్నా ఆ పిల్లల్ని అలా కనాలనుకుంటే అది వాళ్ళ పొరపాటే అవుతుంది. ఒక్కొక్కసారి ఈ నలుగురు కూడా తలసీమియా మేజర్లు అవుతారు. ఇటువంటి ఉదా మాకు ఉదాహరణలు, ఉదాంతాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఒక ఆయనకి ఇలాగే ఇద్దరు పిల్లలు మొదట తలసీమియా మేజరు, రెండో పిల్ల ఆమె కూడా తలసీమియా మేజర్ అవ్వడం జరిగింది. కాబట్టి ఈ గణాంకాలను నమ్ముకోకూడదు. మనం మనకి ఇప్పుడు ఇది టెక్నికల్గా మనం చాలా వృద్ధి చెందాము కాబట్టి మనం టెక్నికల్ అనాలిసిస్ చేయించుకోవాలి.
ఇకపోతే తలసీమియా మేజర్, ఇతను ఒకసారి తలసీమియా మేజర్ అయితే అతనికి ఆరు నెలల నుంచి పద్దెనిమిది నెలల మధ్యలో ఇది ఐడెంటిఫై అవుతుంది. ఐడెంటిఫై అయిన దగ్గర నుంచి వాళ్ళకి ప్రతి మూడు వారాలకు ఒకసారి రక్తం ఎక్కించాలి, లేకపోతే వాళ్ళు జీవించడం కష్టం. కాబట్టి ఇటువంటి చిన్నారులు మన ఆంధ్ర రాష్ట్రం లోపల దరిదాపుల రెండు వేల నుంచి మూడు వేల దాకా ఉన్నారు. వీళ్ళల్లో కేవలం వెయ్యి నుంచి పన్నెండు వందలు మాత్రమే ట్రాన్స్ఫ్యూషన్ జరుగుతున్నాయి. మన భారతదేశ జనాభాలో తెలుసుకుంటే మూడు నుంచి నాలుగు కోట్ల మంది తలసీమియా మైనర్లు ఉన్నారు. దీంట్లో ఒక లక్ష మంది తలసీమియా మేజర్లు. కానీ మన ప్రతి సంవత్సరం ఏడు వేల ఐదు వందల నుంచి పదివేల వరకు తలసీమియా మేజర్లు పుడుతున్నారు. కానీ వీళ్ళలో ninety percent they are dying. ఎందుకంటే వాళ్ళకి అవగాహన రాహిత్యము, నిరక్షరాస్యత, వాళ్ళు ఎకనామికల్లీ బ్యాక్గ్రౌండ్, తర్వాత సక్రమంలో వాళ్ళకి సరైన సమయంలో రక్తం లభ్యత లేకపోవటం వల్ల ఇన్ని కారణాల చేత కూడా ఈ తలసీమియా మేజర్లు చాలా దురవస్థ పాలవుతున్నారు. కానీ దీనికి ఒక చిన్న సొల్యూషన్ ఏంటంటే, పెళ్ళికి ముందే ఎవరైనా ఇద్దరు వధూవరులు ఇద్దరు తలసీమియా మైనర్ అవునో కాదో టెస్ట్ చేయించుకొని మైనర్లు అయితే ఒకళ్ళని అవాయిడ్ చేస్తే అప్పుడు వాళ్ళకి పుట్టబోయే పిల్లలు అయితే మైనర్లు పుడతారు, లేకపోతే ఆరోగ్యవంతులు పుడతారు. అంతే కానీ తలసీమియా మేజర్లు పుట్టరు. కాబట్టి ఈ చిన్న దాన్ని కూడా వాళ్ళు అవలంబించట్లేదు. ఇంకా రెండవ అవకాశం ఎప్పుడంటే పెళ్ళి అయిపోయింది మాకు తెలియదండి అంటారు. ఓకే, మ్యారేజ్ అయిన తర్వాత కూడా వధువు భార్యాభర్తలు ఇద్దరు తలసీమియా మైనర్లు అయితే వాళ్ళకి పుట్టబోయే ప్రతి పిల్లవాడిని ఏంటంటే వాళ్ళు దాన్ని అంటే ప్రాసెసింగ్ అంటే టెస్టింగ్ చేయించుకోవాలి. అంటే ప్రెగ్నెన్సీ రాగానే ట్వెల్త్ వీక్ లోపల ఆ బా బేబీ ఆర్ బాయ్ ఎవరో మనకు తెలియదు. కాబట్టి వాళ్ళకి ట్వెల్త్ వీక్ లోపలనే మనం అమ్నియాటిక్ విల్లై అని, తర్వాత కొరియానిక్ అమ్నియోసెంటిసిస్ అని, కొరియానిక్ విల్లై అని ఈ టెస్టులు ఉంటాయి. ఈ టెస్టులు చేయించుకుంటే జెనెటిక్గా ఏమన్నా డిజార్డర్స్ ఉంటే they can go for M T P. దానివల్ల ఏంటంటే తలసీమియా మేజర్లు పుట్టరు. ఒక మేజర్ పుట్టాడంటే ఆ తల్లిదండ్రులకు ఎంతో భారం. ఎందుకంటే రక్తం ఒకటే సమస్య కాదు, మనం రక్తం ఉచితంగా రెడ్ క్రాస్ రెండు దశాబ్దాల నుండి ఇటువంటి తలసీమియా పిల్లల్ని ఆదుకుంటుంది. మేము ఈ టూ థౌజండ్ ఫోర్ లోపల ఐదుగురు కాస్త నూట యాభై మంది అయ్యారు. మేము వెయ్యి యూనిట్ల దాకా వాళ్ళకి ఉచితంగా ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు తగ్గారు. యాక్చువల్గా ఏంటంటే గవర్నమెంట్ ఒక పాలసీ చేసింది కాబట్టి కొన్ని కొన్ని బ్లడ్ బ్యాంక్స్కి వీళ్ళందరినీ డిస్ట్రిబ్యూట్ చేయడం వల్ల పదిహేను మంది పది మంది దాకా ఇప్పుడు తలసీమియా పిల్లలు ఉన్నారు, తలసీమియా మేజర్. కానీ వీళ్ళకి ఒక ఈ రిపీటెడ్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ అంటే ప్రతి మూడు నెలలకు మూడు వారాలకు ఒకసారి రక్తం ఎక్కించాలి, లేకపోతే వాళ్ళు జీవించడం కష్టం. వాళ్ళ లైఫ్ రక్తం ఎక్కించినా కూడా ఇరవై నుంచి ముప్పై సంవత్సరాలు మాత్రమే. ఈ రక్తం రిపీటెడ్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ వల్ల ఏమవుతుందంటే ఐరన్ ఓవర్లోడ్. ఐరన్ ఓవర్లోడ్ వల్ల ఏమవుతుందంటే హార్ట్ ఎన్లార్జ్మెంట్, లివర్ ఎన్లార్జ్మెంట్ వాడికి బాధే. కాబట్టి ఈ ఎక్సెస్ ఐరన్ బయటికి పోవడానికి చీలియేటింగ్ ఏజెంట్స్ అని ట్యాబ్లెట్స్ రూపేణా మనం ఇవ్వాలి. ఇవి ఇవ్వడం వల్ల ఇవన్నీ దానాదీనా ఏమవుతుందంటే ఆ పిల్లవాడు పుట్టిన దగ్గర నుంచి అతను చనిపోయేదాకా మందులు, బ్లడ్ బ్యాంకులు వీటి చుట్టే తిరుగుతూ ఉండాలి, కానీ అతనికి వేరే వ్యాపకం ఏమీ లేదు. కాబట్టి తలసీమియా మేజర్లు ఎవరు కూడా వాళ్ళు బతికి బట్టగట్టి ఒక పూర్తి యవ్వనవంతులై పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరు లేరు. కేవలం వాళ్ళు పై ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్లోనే వాళ్ళ జీవితాన్ని ముగిస్తున్నారు. ఇటువంటి వాళ్ళు మా దగ్గర చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఒక కుర్రవాడు మా గుడివాడ నుంచి వచ్చేవాడు, అతను ఎయిటీన్ ఇయర్స్ వచ్చినాయి. ఇక్కడ పక్కన బాప్టిస్ట్ పాలెం నుంచి ఇద్దరు అన్నదమ్ములు వచ్చేవాళ్ళు, లాజరస్ అని. అతను కూడా పాపం మొన్న ఈ మధ్య ఆరు నెలల కిందట చనిపోవడం జరిగింది. వాళ్ళకి చావు అనేది ఖాయం. వన్స్ ఏ మే ఏ తలసీమియా మేజర్ పుట్టాడు అంటే ఆ పిల్లవాడి నెత్తి మీద చావు రాసి పెట్టే ఉన్నట్టు లెక్క. కాబట్టి ఇప్పుడైనా విజ్ఞత పాటించి చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు చిన్న టెస్టులు, ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నాం. కరోనా వచ్చినప్పుడు ఎన్ని టెస్టులు చేయించుకున్నాం, మరి అలాగే ఈ చిన్న టెస్ట్ ఎలాగో ప్రెగ్నెన్సీ అప్పుడు మనం డాక్టర్ లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్తాం, అప్పుడు చేయించుకున్నా సరే, లేకపోతే నాలెడ్జ్ లేని వాళ్ళు మా బ్లడ్ బ్యాంక్ వస్తే నేను వాళ్ళకి సలహా ఇస్తాను, I can guide them. కాబట్టి వాళ్ళు ముందు చూపుతోటి ఇటువంటి పిల్లల్ని పుట్టించకుండా ఉంటే మన భారతదేశం తలసీమియా స్వచ్ఛ భారత్ అవుతుంది, తలసీమియా మేజర్ స్వచ్ఛ భారత్ అవుతుంది. ఒక విషయం మీరు గ్రహించాల్సిందంటే తలసీమియా పిల్లవాడి ఆవేదన, వాడి యొక్క బాధ ఒక ముక్కలో చెప్పాలంటే ఒక అడుగు అమ్మ ఒడిలో, ఒక అడుగు మృత్యు వడి వడికి సా వడివడిగా సాగుతూ నిత్యం జీవన్మరణ సమస్యతో కొట్టు మిట్టాడుతూ చివరకు మృత్యు చేయకు చేరువయ్యి మృత్యువు కరాల కరవాలనికి బలి మృత్యు చేయకు చేరువుతున్న చిన్నారులు ఈ తలసీమియా చిన్నారు. కాబట్టి ఈ ఈ వార్త చదువుతున్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ దయార్ద్ర హృదయులై ముందుకు వచ్చి వారి యొక్క స్వచ్ఛంద రక్తదానం చేసి ఈ చిన్నారిని ఆదుకోవాలని కూడా నా మనవి. ఎందుకంటే ఎన్ ప్రతి నిమిషం ఒక తలసీమియా చిన్నారి రక్తం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడన్న సంగతి ప్రతి ఒక్కళ్ళు మర్చిపోకూడదు. కాబట్టి స్వచ్ఛంద రక్తదాతలు కూడా ఇక్కడ రెడ్ క్రాస్ ప్రత్యేకంగా మీరు ఎంతమందినైనా తలసీమియా చిన్నారిని మా రెడ్ క్రాస్ పంపిస్తే నేను ఈ మీడియా ద్వారా మీకు నేను చెప్తున్నాను, సమన్వయంగా మనవి చేస్తున్నాను, వాళ్ళందరినీ లేదనకుండా మేము రక్తం ఇచ్చి పంపిస్తాము. అలాగే దాతలు కూడా ముందుకు వచ్చి మాకు రక్తదానం చేసి మాకు చేయూతనిస్తే ఇంకా ఎక్కువ సేవ చేయగలమని చెప్తున్నాం. రెండు దశాబ్దాల కాలం నుంచి మేము రెడ్ క్రాస్ అంటే తలసీమియా పిల్లలకి అండగా నిలుస్తున్న ఒక అమ్మలాగా భావిస్తారు. కాబట్టి మీరందరూ కూడా దీన్ని సహాయ సహకారాలు అందించాలని నేను కోరుతున్నాను. ఇక్కడ పక్కన బాప్టిస్ట్ పాలెం నుంచి ఇద్దరు అన్నదమ్ములు వచ్చేవాళ్ళు, లాజరస్ అని. అతను కూడా పాపం మొన్న ఈ మధ్య ఆరు నెలల కిందట చనిపోవడం జరిగింది. వాళ్ళకి చావు అనేది ఖాయం. వన్స్ ఏ మే ఏ తలసీమియా మేజర్ పుట్టాడు అంటే ఆ పిల్లవాడి నెత్తి మీద చావు రాసి పెట్టే ఉన్నట్టు లెక్క. కాబట్టి ఇప్పుడైనా విజ్ఞత పాటించి చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు చిన్న టెస్టులు, ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నాం. కరోనా వచ్చినప్పుడు ఎన్ని టెస్టులు చేయించుకున్నాం, మరి అలాగే ఈ చిన్న టెస్ట్ ఎలాగో ప్రెగ్నెన్సీ అప్పుడు మనం డాక్టర్ లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్తాం, అప్పుడు చేయించుకున్నా సరే, లేకపోతే నాలెడ్జ్ లేని వాళ్ళు మా బ్లడ్ బ్యాంక్ వస్తే నేను వాళ్ళకి సలహా ఇస్తాను, I can guide them. కాబట్టి వాళ్ళు ముందు చూపుతోటి ఇటువంటి పిల్లల్ని పుట్టించకుండా ఉంటే మన భారతదేశం తలసీమియా స్వచ్ఛ భారత్ అవుతుంది, తలసీమియా మేజర్ స్వచ్ఛ భారత్ అవుతుంది. ఒక విషయం మీరు గ్రహించాల్సిందంటే తలసీమియా పిల్లవాడి ఆవేదన, వాడి యొక్క బాధ ఒక ముక్కలో చెప్పాలంటే ఒక అడుగు అమ్మ ఒడిలో ఒక అడుగు మృత్యు వడి వడికి సా వడివడిగా సాగుతూ నిత్యం జీవన్మరణ సమస్యతో కొట్టు మిట్టాడుతూ చివరకు మృత్యుశయ్యకు చేరువయ్యి మృత్యువు కరాల కరవాలనికి బలి మృత్యు శయ్యకు చేరువవుతున్న చిన్నారులు ఈ తలసీమియా చిన్నారు. కాబట్టి ఈ ఈ వార్త చదువుతున్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ దయార్ద్ర హృదయులై ముందుకు వచ్చి వారి యొక్క స్వచ్ఛంద రక్తదానం చేసి ఈ చిన్నారిని ఆదుకోవాలని కూడా నా మనవి. ఎందుకంటే ఎన్ ప్రతి నిమిషం ఒక తలసీమియా చిన్నారి రక్తం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడన్న సంగతి ప్రతి ఒక్కళ్ళు మర్చిపోకూడదు. కాబట్టి స్వచ్ఛంద రక్తదాతలు కూడా ఇక్కడ రెడ్ క్రాస్ ప్రత్యేకంగా మీరు ఎంతమందినైనా తలసీమియా చిన్నారులు మా రెడ్ క్రాస్ పంపిస్తే నేను ఈ మీడియా ద్వారా మీకు నేను చెప్తున్నాను, సమన్వయంగా మనవి చేస్తున్నాను, వాళ్ళందరినీ లేదనకుండా మేము రక్తం ఇచ్చి పంపిస్తాము. అలాగే దాతలు కూడా ముందుకు వచ్చి మాకు రక్తదానం చేసి మాకు చేయూతనిస్తే ఇంకా ఎక్కువ సేవ చేయగలమని చెప్తున్నాం. రెండు దశాబ్దాల కాలం నుంచి మేము రెడ్ క్రాస్ అంటే తలసీమియా పిల్లలకి అండగా నిలుస్తున్న ఒక అమ్మలాగా భావిస్తారు. కాబట్టి మీరందరూ కూడా దీన్ని సహాయ సహకారాలు అందించాలని నేను కోరుతున్నాను. చేయించుకోవాలి. రెండవది ఏంటంటే bone marrow transplantation. Bone marrow transplantation చేయించుకోవాలంటే వాళ్ళకి మ్యాచింగ్ దొరకాలి. మ్యాచింగ్ దొరకడం కష్టం. దొరికినా కూడా అది పది పదిహేను లక్షలతో కూడుకున్న వ్యవహారం. సో ఇదేంటంటే మొ మొక్కగా ఉన్నప్పుడే గోరుతో తుంచేసుకోవచ్చు, మానైన తర్వాత గొడ్డలి వాడినా తుంచడం కష్టం. కాబట్టి మీకు ఈ సొల్యూషన్ కంటే కూడా ముఖ్యంగా ఏంటంటే మీరు తలసీమియా మైనర్ అవునో కాదో తెలుసుకుంటే దానికి మేజర్ సొల్యూషన్. ఇక వచ్చిన వాళ్ళు అయిన వాళ్ళకి ఏంటంటే కొన్ని ఈ సొల్యూషన్ ఏంటంటే తల వాళ్ళు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవాలి.
లక్షణాలు ఏంటి సార్? వ్యాధి లక్షణాలు గుర్తించడం.
వ్యాధి లక్షణం యాక్చువల్గా తలసీమియా వ్యాధి వచ్చిన పిల్లలకి ఏంటంటే గ్రోత్ ఉండదు, గ్రోత్ ఉండదు వాళ్ళకి హిమోగ్లోబిన్ తక్కువ ఉండటం వల్ల బ్రెత్లెస్ ఉంటుంది.
గుర్తించడం ఎట్లా?
అలాగే స్కిన్ కలర్ ఎల్లోయిష్నెస్ ఉంటుంది, లివర్లో జాండీస్ లక్షణాలు వస్తాయి, ఆకలి ఉండదు, బాణ పొట్ట ఉంటుంది, పొడుగు తలకాయ ఉంటుంది, సంఖ్య నైస్, ఐక్యూ తక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఈ గ్రోత్ లోపల కూడా ఏముండదు, తెలివి ఉండదు, ఏముండదు. వాళ్ళకి మనకి చూస్తే పాట్ బెల్లి అంటే కుండలాంటి కడుపు ఉంటుంది, ఆకలి ఉండదు, నీరసము, నిస్త్రాణము, బ్రెత్లెస్నెస్ ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి. కాబట్టి ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఒకటే సొల్యూషన్. ఇది కొన్నిసార్లు ఇదేంటంటే మిస్లీడింగ్. ఇదే ఏదో గ్రామాల్లో ఏంటంటే ఒక క్యాథలిక్ అంటే ఒక ఆర్ అంటే అన్ఎడ్యుకేటెడ్ లేకపోతే మెడికల్ నాలెడ్జ్ లేని వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి చూపిస్తే వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ బ్రెత్లెస్ అనేది ఆస్తమా అనుకుంటారు, లేకపోతే మోషన్స్ అవుతుంటే డయోరియా అనుకుంటారు. కానీ రక్తం ఎక్కించాలనే మాట వాళ్ళకి తెలవదు. అది మన సిటీకి వస్తేనే ఈ ఈ జబ్బు మీద అవగాహన ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు వాళ్ళు ఇచ్చే మందులు వికటించి పిల్లవాడు చనిపోతారు. ఇలా చనిపోయిన కేసులు చాలా ఉన్నాయి. మనకి తలసీమియా మేజర్లు అవి కూడా బయటికి రాకుండా గణాంకాలకు అందకుండా చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఏదైనా కూడా ఏంటంటే అన్నిటికంటే ముఖ్యంగా తెలుసుకుంది ప్రతి ఒక్క యువత యువతి ఏంటంటే తన తలసీమియా మేజర్ మైనరా కాదా తెలుసుకోవటం చాలా ఇంపార్టెంట్. అది తెలుసుకుంటే సొల్యూషన్ మన చేతిలోనే.
ఇది. ఇది పెద్దవాళ్ళలో వ్యాపిస్తుంది అన్న?
మన చేతిలో.
పెద్దవాళ్ళు ఏమైనా ఉన్నదా?
పెద్దవాళ్ళు.
పెద్దవాళ్ళకి ఏమైనా వస్తుంది ఇది? పెద్దవాళ్ళు, ఓన్లీ పిల్లల వరకేనా?
ఓన్లీ చిన్నపిల్లలు. ఇది ఇది genetic disorder. It is transmitted through the birth, అంతేగాని మీ తలసిమియా మైనర్ తోటి లేకపోతే మేజర్ తోటి మీరు కలిసి తిరిగిన వల్ల డిసీజ్ రాదు. It cannot be transmitted through blood. It only transmitted through genes.
Okay, thank you sir.